నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నాగశ్రీ వ్లాగ్స్కి కూడా స్వాగతం. గత 45 రోజులుగా ఎక్కడ చూసినా కుంభమేళా విశేషాలే. త్రివేణి సంగమం, ప్రయాగరాజ్, వారణాసి, అయోధ్య, ఈ మాటలే తప్ప ఇంకొక మాట ఎవరి నోట లేదండి. మహాకుంభమేళాకి ఇప్పటి వరకు కూడా 61 కోట్ల మంది హిందువులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఇంకా రానివారు చాలామంది ఉన్నారు. 61 కోట్ల మంది హిందువులు వచ్చి ఇలా పవిత్ర స్నానాలను ఆచరించడం ఇది ఒక రికార్డ్గా చెప్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా ఏ ఉత్సవంలో కూడా ఇలా జరగలేదు. ఈ మహాకుంభమేళా 144 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఎంతోమంది పండితులు, అలాగే సాధువులు, ఆ తర్వాత పీఠాధిపతులు, ఇటువంటి వారందరూ వచ్చి, అలాగే ప్రముఖులు, రాష్ట్ర మంత్రులు, ప్రధానమంత్రి, ఇలా అందరూ వచ్చి కూడా పుణ్యస్నానాల్ని ఆచరించారు. ఇక నేనైతే శ్రీలంక యాత్ర, ఇంట్లో శుభకార్యాల నిమిత్తం కొంచెం లేటుగా వెళ్దామని నిర్ణయించుకున్నాను. అందువలన నేను చివరి రోజుల్లో వెళ్లాల్సి వచ్చింది. చూడలేని వారి కోసం మహాకుంభమేళాకు సంబంధించిన అన్ని విశేషాలు నేను ఈ వీడియోలో అందిస్తున్నాను. మహాకుంభమేళ చూసి తరించవలసిన మహా ఉత్సవం అండి. మీరు కూడా చూసేయండి. ఎయిర్పోర్ట్ నుంచి బైక్ హెల్ప్ తోటి మేము వెళ్ళామండి. నాకు ఈ బైక్ మీద తీసుకెళ్ళిన అబ్బాయి చేసిన సహాయం చూస్తే, అరే నేను మొదటగానే వచ్చి ఉండి వీళ్ళ నెంబర్లు ఇచ్చుంటే ఎంతోమందికి సహాయపడేది కదా అనిపించిందండి. మహాకుంభమేళా స్నానాన్ని ఎంత సులువుగా చేయించాలో అంత సులువుగా చేయించి తీసుకొచ్చారు. ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి పికప్ చేసుకున్నారు, వాళ్లే రూమ్ చూశారు, వాళ్లే నది ఒడ్డుకు తీసుకెళ్లారు, వాళ్లే బోట్ ఎక్కించి చక్కగా త్రివేణి సంగమంలో స్నానం చేయించారు. తిరిగి మళ్ళీ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేశారు. కొంచెం డబ్బులు అవుతాయనుకోండి, డబ్బుల విషయం పక్కన పెట్టినా ఎంత సునాయాసంగానో మహాకుంభమేళా స్నానం పూర్తయిపోయిందండి. ఎక్కడ కించిత్తు కూడా మేము అలసిపోలేదు. అంత చక్కగా మాకు ప్రయాణం అంతా సాగిందండి. నాకు చాలా బాధ అనిపించేసింది. నేను ఒక 15 డేస్ 20 డేస్ ముందు ఈ యాత్ర చేసి ఈ వివరాలన్నీ ఇచ్చుంటే చాలామందికి ఉపయోగపడేది కదా అని అనిపించింది. ఈసారి ఇటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ముందు వెళ్ళిపోయి వెళ్ళాలనుకునే వారికి నేను ఇటువంటి హెల్ప్ చేస్తే బాగుంటుంది అనిపించిందండి. ఇక ప్రయాగరాజ్కి చేరుకునేటప్పటి దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా నేను ఒక 10 కిలోమీటర్ల మేర నడుస్తున్న జనాన్నే చూస్తానండి. ఒక బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నామా జనం, రోడ్డు మీద వెళ్తున్నామా జనం, సందుల్లో వెళ్తుంటే జనం, ఎక్కడ చూసినా జనం జనం. ఇంకా నడిచి వెళ్ళాల్సిందే, ఎక్కడికైనా నడిచి వెళ్ళాల్సిందే. మేమేంటంటే బైక్ అబ్బాయి సహాయం తీసుకున్నాం కదా, ఇంకా డైరెక్ట్ మేము నది ఒడ్డుకు వెళ్ళిపోయాం. అంటే మా లగేజీ వాళ్ళ రూమ్ దగ్గర అక్కడ పెట్టారు. మమ్మల్ని తీసుకుని బైక్ మీదే నది ఒడ్డుకి వెళ్ళిపోయారు. మేము అస్సలు నడవలేదండి. ఆ బోట్ ఎక్కే చోట ఊరికే ఒక 100 అడుగులో అలా వేసాం తప్పితే అసలు ఎక్కడా కూడా నడవలేదు. డైరెక్ట్ వాళ్ళే బోటు దగ్గర తీసుకెళ్ళి బోటు మాట్లాడి మనిషికి 1500 అనమాట బోట్ ఎక్కాలంటే. ఎంతమంది ఎక్కితే అన్ని 1500 అంతే, ఇంకేం చేయలేము. ఇంకా ఆ బోట్ ఎక్కితే త్రివేణి సంగమం వరకు వాళ్ళు తీసుకెళ్తారు. రండి మాతో పాటు మీరు బోట్ ఎక్కి చక్కగా ఇవన్నీ చూడండి.
మోటార్ బైక్ అయితే ఒక రేటు ఉంది, మామూలుగా తెడ్డుతోటి తీసుకెళ్లే నావైతే ఒక రేటు ఉంటుంది. మేము మోటార్ బైక్ తీసుకున్నాము. మనిషికి 1500 అని చెప్పాను కదండి. 1500 రూపాయలు మనిషికి ఇవ్వాలి. ఎంతమంది ఎక్కితే అన్ని 1500. ఇంకా అందులో ఇంకా బేరం ఏమీ లేదు, ఇంకా అంతే ఫిక్స్. ఆ బోట్ నడిపే అబ్బాయికి కొంచెం కొంచెం తెలుగు వచ్చంట. మా మాటలు విని అతను కూడా మాట్లాడాడు. వచ్చేసి ఉంటుందిలేండి, ఈ 2 నెలలు చాలామంది వచ్చి ఉంటారు కదా. మామూలుగానే ప్రయాగరాజ్కి మన ఆంధ్ర తెలంగాణ నుంచి చాలామంది భక్తులు మామూలు సమయాల్లో కూడా బాగా వెళ్తూ ఉంటారు. అక్కడ త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించటం, పితృదేవతలకి తర్పణాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు అక్కడ. అందుకని కొంచెం తెలుగు వచ్చి ఉంటుంది. అయితే నేను అడిగాను, ఈ 2 మంత్స్లో నీకు ఆదాయం ఎంత వచ్చిందంటే చెప్పలేదు, చెప్పనన్నాడు. చాలా మంచి ఆదాయం వచ్చిందిటండి. కాకపోతే 2 నెలలు రెస్ట్ అనేది లేదు ఇంకా వాళ్ళకి, ఇంకా అలా కష్టపడుతూనే ఉన్నారు. మరి ఇదే సమయం కదా. అయితే బోట్లు అయితే మొత్తం 3000కు పైగా బోట్లు ఉన్నాయటండి. మొత్తం త్రివేణి సంగమానికి తీసుకెళ్ళి తీసుకొచ్చే బోట్స్ కలిపితే 3000కు పైనే ఉన్నాయట. 3000 బోట్లు కూడా ఖాళీ లేవు, ఇంకా అలా లైన్స్లో నిలబడే ఉన్నారండి జనం. అయితే ఈ మహాకుంభమేళా ఏంటంటే ఆర్థికంగా కూడా చాలా మేలు చేకూర్చిందనే చెప్పచ్చు. ఎక్కడా కూడా ఇబ్బంది లేదు, అంతా కూడా చెప్పాను కదా, క్రమశిక్షణగా తీసుకెళ్తున్నారు, తీసుకొస్తున్నారు, ఒక ప్లానింగే అయిపోతుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్లానింగే అయిపోతుంది. బోట్లో మాత్రం భలే తీసుకెళ్లారు, చక్క చల్లటి గాలి. ఆ విదేశాల నుంచి ఇప్పుడు పక్షులు వస్తాయట, ఆ నీటిలో బాగా పక్షులు ఎగురుతున్నాయండి. చాలామంది ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. కానీ ఇక మనం వచ్చింది ఏంటంటే త్రివేణి సంగమ స్నానానికే కదా, ఇంకా అవన్నీ కూడా నేను షూట్ చేయలేదు. త్రివేణి సంగమం దగ్గరికి బోట్లో తీసుకెడతారు, అక్కడ మనం పుణ్యస్నానాలు ఆచరిస్తాము. మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళాకు మన హిందూ సనాతన ధర్మంలో ఎంతో ప్రాముఖ్యత ఉందండి. మహాకుంభమేళాకి చాలామంది వెళ్ళారు, వచ్చారు. వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు స్నానాలు చేశారు, వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళారు, వండుకున్నారు, ఇవన్నీ చూపించారు తప్పితే అసలు మహాకుంభమేళా ఎందుకు జరుగుతుంది, ఆ కార్యక్రమానికి ఎందుకు ప్రాముఖ్యత ఉంది, అసలు మహాకుంభమేళా జరగడానికి గల కారణాలేంటి, ఇవి చెప్తే మిగిలిన వారందరికీ కూడా కుంభమేళా గురించి తెలిసే అవకాశం ఉంటుంది. అయితే నేను మన సబ్స్క్రైబర్లకి ఎక్కడ ఏ వీడియో చేసినా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తోటి ఇవ్వడం అలవాటు కాబట్టి కుంభమేళాకు సంబంధించిన కొన్ని వివరాలు నేను మీకు ఈ వీడియోలో అందిస్తున్నానండి. ఇవన్నీ కూడా అంతర్జాలం నుంచి తీసుకున్నవే, కొన్ని తెలుసున్నవి, అలా అన్ని మిక్స్ చేసి కుంభమేళా గురించి నేను వివరాలు అందిస్తున్నాను. నేను కూడా అందరిలాగే వెళ్ళాను, స్నానం చేశాను అక్కడ వరకే. కానీ కుంభమేళా గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలిగితే మన నెక్స్ట్ జనరేషన్కి కూడా మనం చెప్పగలిగిన వాళ్ళం అవుతాం అనేది నా ఆలోచన. ఈ వీడియో కుంభమేళా గురించి తెలియని వారికి ఉపయోగపడుతుందనే ఆశతోటి నేను వివరంగా మీకు అందించడం జరుగుతోంది. ఇక కుంభమేళా అనేది ఎందుకు నిర్వహిస్తారు, అసలు కుంభమేళా అనేది ఎలా వచ్చింది, ఏంటి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఆ కుంభమేళాకు సంబంధించిన వివరాలు తెలుసుకుంటూ ఆ నది ఒడ్డున అంటే గంగా నది ఒడ్డున స్నానాలు చేస్తున్న భక్తులందరినీ చూస్తూ మీరు కుంభమేళా గురించి తెలుసుకోండి. అందుకే మీరు ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తూ ఉంటారు. ఈ సమయంలో అంటే కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి కూడా భక్తులు విపరీతంగా తరలి రావడం అనేది జరుగుతుంది. అంటే విపరీతమైన సంఖ్యలో వస్తారు. అసలు ఈ కుంభమేళాకైతే ఇప్పటి వరకు 61 కోట్ల మంది హిందువులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయండి. ఒక్క మన దేశమే కాదు, అన్ని దేశాల్లో ఉన్న హిందువులు, ముఖ్యంగా మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా వరకు హిందువులు తరలి వచ్చి కుంభమేళాలో పుణ్య స్నానాలను ఆచరించారు. ఈ కుంభమేళా కంటే ముందు విషయం చెప్పుకుంటే ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి కూడా కుంభమేళా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే అర్ధ కుంభమేళాను మాత్రం ప్రతి 6 ఏళ్లకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగరాజులో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళాను మాత్రం ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహించడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు అంటే మనకి జనవరి 13 నుంచి మొదలైందండి 2025 ఫిబ్రవరి 26 వరకు, అంటే మహాశివరాత్రి వరకు, సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు 45 రోజుల పాటు మహాకుంభమేళా జరిగింది. ఈ మహాకుంభమేళాలో ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి పాల్గొన్నారంటే పుణ్యస్నానాలు ఆచరించారు. అక్కడ ఉన్న జనాన్ని కానీ, ఆ జన సందోహాన్ని, ఆ మహో ఉత్సవాన్ని కానీ చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మం ప్రకారం చూసుకుంటే మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళాను ఎందుకు నిర్వహిస్తారు, దాని ప్రాముఖ్యత ఏంటి, కుంభమేళా చరిత్ర, దానికి సంబంధించిన రహస్యాలనే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కుంభమేళా స్నానానికి దాదాపు 850 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆది శంకరాచార్యులు వారే ప్రారంభించినట్టుగా చెప్తారు. ఇక పురాణాల ప్రకారం చూసుకుంటే సాగర మథనం ప్రారంభమైనప్పటి నుంచి కూడా కుంభం నిర్వహించినట్టుగా చెప్తారు. కొంతమంది చక్రవర్తులు, రాజులు వీరందరూ కూడా ఆ కాలంలోనే పుణ్యస్నానాలు ఆచరించారని చెప్తారు. వారి తర్వాత చూసుకుంటే ఆది శంకరాచార్యులు వారు, ఆయన శిష్యులు, ఆ తర్వాత సన్యాసులు, అఘోరాలకు సంగం ఒడ్డున రాజస్నానం అనేది చేశారు. ఆ తర్వాత అలా కుంభమేళాకి ప్రాముఖ్యత అనేది వస్తుంది. ఇక్కడ స్నానం చేయటం వలన ఏమవుతుందంటే మోక్షం పొందుతారని చెప్తారు. అందుకే కోట్లాది మంది భక్తులు వచ్చి స్నానం ఆచరించడం జరుగుతుంది. ఇక హిందూ పురాణాల ప్రకారం చూసుకుంటే దేవతలు, రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ సమయంలో కామధేనువు, కల్పవృక్షము, అప్సరసలు, రత్నాలు, జంతువులు, అలాగే విషం, అమృతం ఇలాంటివి ఎన్నో బయటకు వచ్చాయి. అయితే అవన్నీ పక్కన పెడితే ఒక్క అమృతం విషయంలోనే దేవతలు, రాక్షసుల మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది.
ఆ సమయంలోనే అలా వాళ్ళు కొట్టుకుంటున్నప్పుడే ఆ కలశాన్ని పట్టుకుని ఒకరికొకరు లాగడంలోనే కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయట. అవి ఎక్కడ పడితే అక్కడ, అంటే అవి ఎక్కడైతే పడ్డాయో అక్కడ కుంభం నిర్వహించడం జరిగింది. ఆ అమృతపు చుక్కలు మన దేశంలోని ప్రయాగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో పడ్డాయి. అందుకే ఆ 4 ప్రదేశాల్లోనే కుంభమేళా నిర్వహించడం జరుగుతుంది. ఇక అమృతం కోసం పోరాటం జరిగింది కదా, అంటే గొడవ జరిగింది కదా, ఆ సమయంలో చంద్రుడు అమృతాన్ని బయటకు ప్రవహించకుండా కాపాడాడట. గురువేమో అంటే బృహస్పతి కలశం దాచాడు. సూర్యదేవుడేమో కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడేమో ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకు అనంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర అనేది రక్షింపబడిందంటే ఆ అమృతాన్ని వాళ్ళు రక్షించారు. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సహాయంతో అమృతాన్ని సేవించారు. అందుకే ఆ అమృతపు చుక్కలు పడిన ఆ ప్రదేశాలలో మహాకుంభమేళా జరిగినప్పుడు ఆ నీటిలో అమృతం ప్రవహిస్తుందని చెప్తారు. ఆ సమయంలో ఈ నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాల్ని కలిగి ఉంటుందట. అంతేకాదు సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా చెప్తారు. ఇక ముఖ్యంగా ప్రయాగరాజులో స్నానానికి ఎందుకంత ప్రాముఖ్యత ఉందంటే ఇక్కడ గంగా, యమున అలాగే అంతర్వాహినిగా సరస్వతి నదులు కలిసి త్రివేణి సంగమంగా ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ కలుస్తాయి ఈ సంగమం. ఈ సంగమం వద్దే స్నానం చేస్తే అమృతపు చుక్కలు పడ్డాయి కాబట్టి ఇక్కడ మనకి పుణ్యం అనేది లభిస్తుందని చెప్తారు. ఇక వేద జ్యోతిషం ప్రకారం చూసుకుంటే బృహస్పతి ఒక రాశిలో ఏడాది పాటు నివాసం ఉంటాడు. 12 రాసుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు 12 సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే 12 సంవత్సరాలకు ఒకసారి ఇటువంటి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానంట. అంటే హిందూ పురాణాల ప్రకారం చూస్తే. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అంటే వాళ్ళకి 12 రోజులు అన్నమాట. అందుకే 12 సంవత్సరాల పాటు ఒకసారి, అంటే 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా నిర్వహించబడుతుంది. అంటే దేవతలకు ఒక ఏడాది ఒక రోజు కదా, 12 ఏళ్ల పాటు వాళ్ళు అలా యుద్ధం చేశారు. దేవతలకు 12 సంవత్సరాలైతే భూలోకంలో 144 సంవత్సరాలకు సమానమని చెప్తారు. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఈ మహాకుంభమేళాలో ఏ ఏ తిథుల్లో చేస్తే మంచిది అనేది మీ అందరికీ తెలుసు కదా. ఇక చివరి రోజున మహాశివరాత్రి రోజున, అంటే ఈ రోజు చేసే స్నానంతో మహాకుంభమేళా ముగుస్తుంది.
త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు ఆచరించుకుని, అలాగే ఇక తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళే చపాతీ అలాంటివి ఏర్పాటు చేస్తారు. ఇంకా అవే తిని రెస్ట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం విద్యుత్ దీప కాంతులలో ఎలా ఉంటుందో చూద్దామని అక్కడికి వెళ్ళామండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రాత్రి సమయంలో.
పట్ట పగల్లాగా విద్యుత్ దీపకాంతులు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే అద్భుతం అనమాట. ఇంకా ఎలా వర్ణించాలో నాకైతే మాటలు వెతుక్కోవాల్సి వస్తుంది. ఎటు చూసినా జన సందోహమే. కానీ ఎక్కడా కూడా తొక్కిసలాట కానీ తోసుకోవటం కానీ ఏమీ లేవండి. ఎవరి దారిన వారు చాలా చక్కగా అలా క్రమశిక్షణగా వెళ్ళిపోతున్నారు. ఎవరి పని వారు చేసుకుంటున్నారు, వచ్చేస్తున్నారు. ఆ క్రమశిక్షణకి నిజంగా చేతులెత్తి నమస్కరించాలి. ఎవ్వరిలోనూ కంగారు లేదు, హడావిడి లేదు, ప్రశాంతంగా ఎడుతున్నారు, స్నానం చేసుకుంటున్నారు, వస్తున్నారు. మహాకుంభమేళాలో స్నానం ఆచరించాలనే నా కోరిక ఈ విధంగా నెరవేరిందండి. మళ్ళీ 144 ఏళ్ల తర్వాత అంటే అప్పుడు మరి మనది ఏ జన్మ అవుతుందో కూడా మనం చెప్పలేం. ఇక ఈ జన్మలో ఇప్పుడు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇటువంటి మహత్కార్యంలో పాల్గొనే అవకాశం మనకు లభించదు. అలాగే రాలేని వారు కూడా, ఓపిక లేని వారు, అటువంటి వారు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్ని మీడియా ఛానల్స్, అన్ని భక్తి ఛానల్స్ కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా వీడియోలు అందిస్తూ అక్కడే మనం ఉండేలాగా కూడా వారు చక్కటి ప్రోగ్రామ్స్ని అందించారండి. అందుచేత రాలేదు అని బాధపడద్దు. రాలేని వారు ఇలాంటి వీడియోలో చూసి తరించి నమస్కరించుకోండి. ఇక అందరికీ కూడా శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను స్నానం చేస్తూ నా బంధువులు, నా స్నేహితులు, నా సబ్స్క్రైబర్స్, నాకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ పుణ్యఫలం లభించాలని చెప్పి నమస్కరించుకున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఆ త్రివేణి సంగమంలో చేసిన స్నాన ఫలితం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే అండి. మళ్ళీ త్వరలో నేను పంచదైవ క్షేత్ర కళ్యాణ యాత్ర అనేది చెయ్యబోతున్నాను. అంటే పంచదైవ కళ్యాణ యాత్ర అది చేస్తున్నాను. వారణాసి, ఆ తర్వాత జనకపూర్, ఆ తర్వాత అయోధ్య, ఆ తర్వాత మధుర, నైమిశారణ్యం. ఈ యాత్రా విశేషాలన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు నేను అందిస్తానండి. Thank you so much.